విజిట్ చేశారు సార్, మొత్తం అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు సార్. తర్వాత సిఎంఆర్ డెలివరీస్ కూడా మాకు బాగున్నాయి sir. Percentage of delivery eighty eight percent ఉంది సార్. రబీ ఫార్టీ పర్సెంట్ ఉంది, దాన్ని స్పీడప్ చేస్తున్నాం సార్.
కిందికి కాలువలకు కూడా ఆల్మోస్ట్ రెడీ అయింది. రాగిరి అయితే రోడ్ కటింగ్ కూడా అవుతుంది. అక్కడ ఉన్న ఊరు ఖాళీ చేయాలంటే మనకు కొద్దిగా డబ్బులు ఇచ్చే అవసరం ఉంది. ఆ ముప్పై కోట్ల రూపాయలు ఇస్తే సగం ఊరు ఖాళీ అయింది. ఇంకా కిందికి ఇచ్చుకుంటూ వచ్చినాం చిన్న చిన్న స్ట్రక్చర్స్, పెద్ద స్ట్రక్చర్స్ కు ఇంకా యాభై కోట్ల వరకు అవసరం ఉంది. Plus R and R package లో నైన్టీన్ క్రోర్స్, ఇంకా ల్యాండ్ అక్విజిషన్ అంతా కలిపి హండ్రెడ్ నైన్టీన్ క్రోర్స్ వరకు ఉన్నది. బట్ ఒక్కొక్క ఒక ముప్పై కోట్లు ఇచ్చినా ఆల్మోస్ట్ ఆ స్ట్రక్చర్స్ ఖాళీ అవుతే ఫిఫ్టీ క్రోర్స్ ఉన్నది, కానీ అట్లీస్ట్ ఒక థర్టీ క్రోర్స్ ఇప్పించి మళ్ళీ రెండు నెలలు ఇంకో ఇరవై కోట్లు ఇస్తారంటే ఆ ఊరంతా ఖాళీ అవుతుంది, రైతులంతా వెళ్తూ ఉంటారు. ఇది ఒకటి మోస్ట్ ఇంపార్టెంట్ అన్న. All the projects Yadadri Bhuvanagiri Basavapuram is the most important. Having spent already fifteen hundred crores and above, with small amount మొత్తం చీరాల వరకు నీళ్ళు పోతాయి. టోటల్ ఆత్మకూరు నీళ్ళు పోతాయి. వీరవెల్లి దగ్గర బునియాది కాలువ అండ్ ఈ బసవపురం కాలువకు మెయిన్ కెనాల్ రెండు ఇంటర్సెక్ట్ అవుతుంది. So this is going to be major Basavapuram.
ఒక్క నిమిషం కలెక్టర్ గారు, మీరు ఫినిష్. ఏడు లక్షల మందికి మేము సన్నబియ్యం ఇస్తున్నాం. సంవత్సరానికి ప్రభుత్వానికి పదమూడు వేల కోట్ల ఖర్చు వస్తుంది. మరి మీలో ఉన్న అందరికి కూడా, వేదిక మీద అందరికీ తెలుసు, బహుశా భారతదేశంలో ఇది most well executed, most beneficial, ప్రజలకు ఎక్కువ మేలు చేసేది తెలంగాణలో ఉన్న సన్న బియ్యం పథకం. అదేవిధంగా ration cards, issue of ration cards కూడా మరి అది ఒక నిరంతర ప్రక్రియ కొనసాగిస్తున్నాం. మరి త్వరలో కొత్తగా ఈ రేషన్ కార్డ్స్, అంటే ఇప్పుడు రేషన్ కార్డు ఏవైతే ఎలిజిబుల్ ఉన్నారో అందరికీ కూడా అరకిలో బియ్యం ఇస్తున్నాం. Actual physical issue of ration card also will start soon. మీకు ఇంకో అసలు పెద్ద విషయం చెప్పాలి. భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉన్నాయి. తెలంగాణ తెలంగాణ ఆంధ్ర అంతకుముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భాగస్వామ్యం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కంటే ఎక్కువ తెలంగాణ రాష్ట్రంలో పదేళ్ల చరిత్ర కంటే ఎక్కువ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మన కాంగ్రెస్ ప్రభుత్వం అవలంబిస్తున్న ప్రో ఫార్మర్, ప్రో అగ్రికల్చరల్ పాలసీస్లో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారి నాయకత్వంలో మా మేము కేబినెట్ సహచరులందరూ కూడా తీసుకుంటున్న pro agriculture, pro farmer పాలసీస్లో భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో కంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువ ధాన్యం పండుతున్నది. Highest paddy production the country. ఇది కేంద్ర ప్రభుత్వం యొక్క అధికారిక లెక్కలు. మేము అధికారంలో వచ్చిన తర్వాత డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు తర్వాత మరి మూడు పంటల్లోనూ, పోయిన ఖరీఫ్, మన యాసంగి, మన ఖరీఫ్, మూడు పంటల్లోనూ ఎక్కువ ధాన్యం ఎక్కువ ధాన్యం పండింది ప్రతి పంటకి దేశంలోనే తెలంగాణ రాష్ట్రంలో. ఇప్పుడు ఇప్పుడు వస్తున్న పంట kharif twenty five twenty six విలేకరు మిత్రులకి తెలుస్తుంది. భారతదేశంలోనే సింగిల్ పంట ఒకే క్రాప్ కి ఎక్కువ ప్యాడీ ప్రొడక్షన్ ఇప్పుడు మనం ప్రొక్యూర్ చేయబోయే ప్యాడీ ప్రొక్యూర్మెంట్, ప్యాడీ ప్రొడక్షన్ అరవై ఆరు పాయింట్ ఎనిమిది లక్షల ఎకరాల్లో నూట నలభై ఎనిమిది పాయింట్ మూడు లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యం. ఇది రికార్డు. భారతదేశంలో వరి ధాన్యం పండనుంది. దీంట్లో మేము ఎనభై లక్షల మెట్రిక్ టన్నులు కొనుగోలు చేయడానికి మాకు సుమారు అంటే ప్రొక్యూర్మెంట్, బోనస్, ట్రాన్స్పోర్ట్.